మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలనే చంద్రబాబు ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణలో భాగంగా నియోజకవర్గంలో సేకరించిన 74,000 సంతకాల పత్రాల తరలింపు ప్రక్రియ tenali లో అట్టహాసంగా నిర్వహించారు. పార్టీ నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. ప్రతిపక్షాలు నిర్వహించే కార్యక్రమాలను పోలీసులతో అణచివేయాలని, ఆపాలని పాలక వర్గాలు చూస్తున్నాయంటే ప్రజా వ్యతిరేకతకు భయపడుతున్నాయని అర్థమవుతూ ఉందని వైసీపీ tenali నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నబత్తుని శివకుమార్ అన్నారు. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు ప్రకారం కోటి సంతకాల సేకరణలో భాగంగా tenali నియోజకవర్గంలో సేకరించిన 74,000 సంతకాలను జిల్లా పార్టీ కార్యాలయానికి తరలింపు ప్రక్రియ బుధవారం చేపట్టారు. స్థానిక బోస్ రోడ్లోని చిట్టి ఆంజనేయ స్వామి గుడి సెంటర్లో ప్రత్యేక వేదికను ఏర్పాటు చేశారు. స్థానిక ప్రజలు, పార్టీ నేతలు, కార్యకర్తల సమక్షంలో 74,000 సంతకాల ప్రతుల్ని ప్రత్యేక బాక్సులో ఉంచారు. సీల్ వేసి ప్రత్యేక వాహనంలో లోడ్ చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శివకుమార్ మాట్లాడారు. గత అర్ధరాత్రి నుండి పోలీసులు ఈ కార్యక్రమాన్ని ఆపాలని చూశారని తెలిపారు. అదేమంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ పర్మిషన్ లేదన్నారు. తాము అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కూటమి పార్టీలు ఆందోళన కార్యక్రమాలు చేసినప్పుడు అభ్యంతరం పెట్టామని ప్రశ్నించారు. పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పిలుపు ప్రకారం గత 60 రోజులుగా జరిపిన సంతకాల సేకరణకు అద్భుతమైన స్పందన లభించిందని అన్నారు. శిబిరాలు ఏర్పాటు చేసిన ఇంటింటికి వెళ్లినా ప్రజలు ముందుకొచ్చి సంతకాలు చేశారని తెలిపారు. చంద్రబాబు ప్రభుత్వం అమలు చేస్తున్న విధానాలు వివక్షతపై ప్రజలు తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారని తెలిపారు. అందుకే మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో ప్రైవేటుకు అమ్మేయాలని చూడడం తమకు ఆమోదయోగ్యం కాదని పునః సమీక్షించుకోవాలని ప్రజలు మ్యాండేట్ ఇచ్చారని వివరించారు. సహకరించిన ప్రజలకు, సంతకాల సేకరణలో కృషి చేసిన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘ నేతలకు శివకుమార్ ధన్యవాదాలు తెలిపారు. అనంతరం సంతకాల పత్రాల బండిల్స్ ను గుంటూరుకు తరలించేందుకు ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక వహాబ్ చౌక్ వరకు ఆ వాహనాన్ని మాజీ ఎమ్మెల్యే శివకుమార్ స్వయంగా నడిపారు. మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్ వాహనంలో ఉన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Attota Nagaveni, Tenali MPP Dharmarajula Chennakesavulu, rural మండల పార్టీ అధ్యక్షుడు చెన్నబోయిన శ్రీనివాసరావు, కొల్లిపర మండల అధ్యక్షుడు కల్లం వెంకట అప్పారెడ్డి, షేక్ గోల్డ్ రహీమా, మద్దాలి శేషాచలం, జొన్నల శివారెడ్డి, భీమవరపు శివకోటిరెడ్డి, కొర్ర యశోద, జకీరా, కొంగర రాఘమంజరి తదితరులు పాల్గొన్నారు.
గత 60 రోజుల నుంచి ఏదైతే ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కళాశాలను పీపీపీ పద్ధతిలో కూటమి ప్రభుత్వం అమ్మేయాలని చూస్తుంది. ఇది తప్పు. మీ నిర్ణయం సరైంది కాదు, మీ నిర్ణయం సరైంది కాదు అని ప్రజల దగ్గరికి ఈ కాలేజీలకు వ్యతిరేకంగా, అంటే పీపీపీ పద్ధతిలో ఇచ్చేదానికి వ్యతిరేకంగా కోటి సంతకాల ఉద్యమానికి పిలిపిస్తే ఈరోజు తెనాలిలో 70,000, మేము నిన్న 70,000 అనౌన్స్ చేస్తే నిన్న సాయంత్రానికి 74,000 వచ్చింది సంతకాలు చేసింది. దీనికి ప్రధానంగా నేను ముందు ఇంత విజయవంతం చేసిన వైఎస్ఆర్ పార్టీ క్యాడర్కి, వైఎస్ఆర్ పార్టీ వివిధ శ్రేణుల్లో పనిచేసిన అనుబంధ సంఘ అధ్యక్షులకి, కార్యవర్గాలకి, మరి ముఖ్యంగా tenali నియోజకవర్గ ప్రజలకి కృతజ్ఞతలు చెప్పుకుంటా ఉన్నా. ఎందుకంటే 70,000 సంతకాలకి ఈ నియోజకవర్గ ప్రజలు చేశారు అంటే దాని అర్థం ఏంటి అంటే ప్రభుత్వ నిర్ణయం సరైనది కాదు, ఈ నిర్ణయాన్ని పునఃసమీక్షించుకోవాలా, ఈ నిర్ణయం ప్రజలకు ఆమోదయోగమైనది కాదు, దయచేసి కూటమి ప్రభుత్వం దీన్ని పునఃసమీక్షించుకోవాలని చెప్పి ప్రజలు ఇచ్చిన మ్యాండేట్, వైఎస్ఆర్ పార్టీ కాదు, ప్రజలు ఇచ్చిన మ్యాండేట్. ఈ tenali పట్టణంలోని ప్రధాన కూడల్లో మేము 60 రోజుల నుంచి సంతకం సేకరణ చేసిన మాట నిజం, ప్రజలు విరివిగా వచ్చి సంతకాలు పెట్టిన మాట నిజం. అలాగే గ్రామాల్లో అయితే, వార్డుల్లో అయితే ఇంటింటికి తిరిగి సంతకాలు సేకరించింది నిజం. ఆ సంతక సేకరణ చేసిన పత్రాల్ని ప్రజల సమక్షంలోనే పార్టీ ఆఫీసుకి పంపిస్తూ ఉండామంటే ఈ ప్రోగ్రాంకు పర్మిషన్ లేదని చెప్పటం, ఇది ఏ సూచన? అంటే ఎందుకు మీరు భయపడతా ఉండారు? ఎందుకు మీరు భయపడతా ఉండారు? ఓ రాజకీయ పార్టీ ప్రోగ్రాం చేసుకుంటుంది. మేము అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు కూటమిలో ఉన్న పార్టీలు ప్రోగ్రాం చేసుకోలేదా? నెలల తరబడి చేశారు. మేమన్నా భయపడ్డామా? మరి ఈరోజు ఎందుకు మీరు భయపడతా ఉండారు అంటే ప్రజల వ్యతిరేకతని మీరు ఇంకో రకంగా చూసుకుంటా ఉన్నారు. మేము కూడా నేను నాకు ఫోన్ చేస్తే పోలీసులు కూడా చెప్పాను, సార్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా లేదు అంటే, అయా శాంతి, ఎక్కడ చిన్న ఘర్షణ గొడవ లేకుండా ఈ ప్రోగ్రాం జరిగిద్ది, లేదు సార్ ర్యాలీ వద్దు సార్, పోలీసులు పాపం వాళ్ళు ఉద్యోగాలు పోగొడతాం ఎందుకని, ఒరే బాబు ఇదేం గొడవ ఉండదని చెప్పినా, లేదు సార్ రాష్ట్ర వ్యాప్తంగా లేదు, దయచేసి సహకరించండి అని చెబుతుంటే నేనేమడుగుతున్నానంటే పాలకులకి ప్రతిపక్షం కానీ రాజకీయ పార్టీలు కానీ ప్రోగ్రాం చేసుకుంటాయి. ఎందుకు మీరు వీటిని వ్యతిరేకిస్తూ ఉండారు? ఈ ప్రోగ్రాంను అణచవేయాలని, ఈ ప్రోగ్రాం జరగకూడదని చెప్పి పోలీసు ద్వారా ఎందుకు ఈ చేస్తున్నారో ఈ చూస్తుంటే వాళ్ళకప్పుడే భయం ఏర్పడినట్టు కనపడతా ఉంది. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలకి, మరి ముఖ్యంగా tenali నియోజకవర్గంలో 74,000 సంతకాలు చేసిన, సంతకం చేసిన ప్రతి ఒక్క వ్యక్తికి, విద్యార్థులకి, తల్లిదండ్రులకి మీ మాజీ శాసనసభ్యుడిగా మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటా.
మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని ఆ వినాదంతో వైద్యాన్ని, విద్యను కానివ్వండి, విద్య చూస్తే గతంలో ఏ ముఖ్యమంత్రిగా చేసిన ఇంగ్లీష్ మీడియం అనేది ఏ ముఖ్యమంత్రి తీసుకురాని విధంగా ఈ రోజున మన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. మన పిల్లలకి ప్రైవేటు స్కూళ్ళ కన్నా కూడా ఈ రోజున గవర్నమెంట్ స్కూల్ అనేది చాలా వరకు మెరుగుపడిందని చెప్పవచ్చు.
74,000 సంతకాలు సేకరించి మరి విజయవంతంగా మనం ఈ యొక్క ర్యాలీని మరి తాడేపల్లి వరకు తీసుకెళ్తున్నారు. మరి అందులో భాగంగా తల్లిదండ్రుల యొక్క పేద విద్యార్థుల యొక్క కోరికలు ఏ అయితే ఉన్నాయో వాళ్ళ యొక్క విద్యని వెనుకంజ వేయకుండా ముందుకు నడిపించాలనే ఉద్దేశంతో మరి ఈ యొక్క కార్యక్రమం భాగము మరి గవర్నమెంట్ వారు గుర్తించాలి.
ఈరోజు మొత్తం ఈరోజు సబ్మిషన్ డే. ఈరోజు ఏదైతే tenali నియోజకవర్గంలో మా అన్నగారు ఏ రకంగా వర్క్ చేశారో ఏంటి, ఇంకా చెప్పాలంటే ముందు ముందుగా ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందుగా తీసుకెళ్తాము. 74,000 సిగ్నేచర్స్ని ఈరోజు సబ్మిషన్ చేసే దిశగా ముందుకెళ్తున్నాం.
మన గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ 70,000 సంతకాలు సేకరించడం జరిగింది. ఇది tenaliలో ప్రతి ఒక్కరూ పార్టీలకి రాజకీయాలకి అతీతంగా ప్రతి పేద ప్రజలు ఎవరైతే విద్యార్థి విభాగాలు కానివ్వండి, ఏదైతే విద్యార్థులు కానివ్వండి, ఈ ఏదైతే ప్రైవేటీకరణ గవర్నమెంట్ కాలేజీల ప్రైవేటీకరణకి వ్యతిరేకిస్తూ ప్రతి ఒక్కరూ వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు చేసినందుకు వారికి పేరు పేరున.